గోయ్స్, ఈ డీటాన్ని యూజ్ చేయడం వల్ల బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ, నా దగ్గర యూజ్ చేసి ఫేర్ అయిపోయి సాటిస్ఫై అయిన వాళ్ళందరూ అలా వదిలేకుండా అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్కి, వన్ వీక్కి ఈ డీటాన్ని యూజ్ చేయండి. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా క్యూర్గా, క్లియర్గా ఉంటుంది. Hey guys, welcome back to Beautyness. ఈ రోజు వీడియోలో మనం షేర్ చేసుకోబోతున్న టాపిక్ వచ్చేసేసి శ్రీ కోమల్ డీటాన్ అండి. ఆ, ఇది ఆల్రెడీ నేను డే క్రీమ్ చేశాను, షాంపూ చేశాను, మంచి గుడ్ రెస్పాండ్ అయితే వచ్చింది. సో అలాగే మీ అందరికీ యూజ్ అయ్యేలాగా the best of డీటాన్, అంటే బడ్జెట్ ఫ్రీలో చాలా తక్కువ రేంజ్లో బెస్ట్ రిజల్ట్ ఉన్న ప్రోడక్ట్ అనమాట. సో గైస్, ఇంకా డీలే చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సో మరి ఈ డీటాన్ యూజ్ చేసుకోవడం వల్ల యూజెస్ ఏంటి అంటే, లైక్ మీరు Fairness creams అనేవి రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉన్నప్పుడు నేను ఇచ్చే సజెషన్ మీకు లైక్ మంత్లీ వన్స్ కానీ ఫిఫ్టీన్ డేస్కి వన్స్ కానీ ఒక డీటాన్ చేస్తూ ఉండండి. ఓపెన్ ప్రాసెస్లో నుంచి మీరు వాడే క్రీమ్ అనేది బయటకు వచ్చేసి రిలీఫ్ అవుతుంది. స్కిన్ కూడా నెక్స్ట్ డే మీరు ఏదైనా క్రీమ్ అప్లై చేస్తే సింపుల్గా యాక్సెప్ట్ చేస్తుంది స్కిన్ అనేది. సో అందుకని చెప్పేసి నేను ఎక్కువగా డీటాన్ క్లీనప్స్ ఫేషియల్స్ అనేది నేను మీకు సజెషన్ చేస్తాను. సో మరి డీటాన్ చేసుకోమంటున్నారు, అసలు ఏ డీటాన్ చేసుకోవాలి ఏంటి అని చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. సో ఫస్ట్ ఛానల్లో యాపిల్ బ్యూటీ ఛానల్లో చెక్ చేయమంటే కూడా చాలామంది చెక్ చేయట్లేదు. సో మీరు చెప్పండి ఏది ఏది అని చెప్పైతే చాలా అడుగుతున్నారు. సో అందుకే నేను మీ ముందుకు తీసుకొచ్చాను one of the best Sri Komal detan అనమాట. సో మరి దీని యూజెస్ ఏంటి, దీని ఫుల్ రివ్యూ చూసేద్దాం. సో గోయ్స్, ఇది బ్రాండ్ నేమ్ వచ్చేసేసి శ్రీకోమల్ అనమాట. అండ్ ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకున్నట్లయితే మనకి చాలా బెస్ట్ ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయి. టర్మరిక్ అనేది దీంట్లో ఉంటుంది. సో మీకు రెగ్యులర్గా మీరు యూజ్ చేసుకున్నా కూడా నో ప్రాబ్లం. ఇది డైలీ వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర. సో నెక్స్ట్ వచ్చేసేసి మనకి దీంట్లో క్యారెట్ ఆయిల్ అనేది is really good for working అనమాట, ఫర్ ఫేర్నెస్. సో మీ స్కిన్ అనేది ఫేర్ అవ్వడానికి best working and very help carrot oil అనమాట. Very very helpful ingredient. So guys, and next వచ్చేసేసి మనకి ఇంకా వచ్చేసేసి ఇందులో వాల్నట్స్ కూడా, అంటే వాల్నట్ నుంచి వచ్చే ఆయిల్ ఉంటుంది కదా, సో అది కూడా ఒక ఇంగ్రీడియంట్ అనమాట. సో ఇలాంటి ఇంగ్రీడియంట్స్తో బ్యూటిఫుల్గా ఉంటుంది. It is a very natural, bleach కాదు, బ్లీచ్తో కంపేర్ చేయొద్దు. నేను ఎప్పుడు కూడా బ్లీచ్ అనేది ఎవ్వరికి సజెషన్ చేయను. అయినా కూడా బ్లీచ్ ఎక్కువగా వాడి స్కిన్ అనేది పాడు చేసుకుంటూ చాలామంది అయితే సఫర్ అవుతున్నారు. So don't use for any branded professional bleach. ఇది యూస్ చేయడం వల్ల బ్లీచ్ అనేది మీ స్కిన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ అవుతుంది. సో బ్లీచ్ అనేది ఎవరు యూస్ చేస్తారు అంటే ఎక్కువగా సెలూన్స్లో వాడుతూ ఉంటారు.
ఎవరికి బాగా టూ మచ్ ట్యాన్ అయిపోయింది అనుకోండి, ఇక మనం ఎంత ఫేషియల్ చేసినా కూడా ఈ ట్యాన్ అనేది రిమూవ్ అవ్వదు అన్నప్పుడు యూస్ చేస్తూ ఉంటారు. అది నేనైతే లాక్టో బ్లీచ్ అనేది యూస్ చేస్తాను. సో బట్ కానీ బ్లీచ్ యూస్ చేయడం వల్ల భయంకరమైన సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయి. నేను ఆ వీడియో కూడా నేను చేశాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ బ్లీచ్ అయితే ఏంటి అంటే ఏంటి అంటే మీరు వేయగానే ఫేర్నెస్ వచ్చేస్తారు. గుడ్ ఫేర్నెస్తో పాటు మీ స్కిన్ ఏంటి అంటే ఇన్స్టెంట్ గ్లో ఇస్తుంది. సో అంత ఫేర్నెస్ కాకపోయినా ఈ డీటాన్స్ అనేవి స్కిన్ మీద ఉన్న డర్ట్ మొత్తం కూడా క్లియర్ చేస్తుంది. ఫర్ ఎస్పెషల్లీ ఓపెన్ పోర్సెస్లో నుంచి మీకున్న ట్యాన్ని బయటకు తీసుకొచ్చేస్తుంది. కంప్లీట్గా tan remove and neck, ears, back neck అంతా కూడా కంప్లీట్గా మీరు వేసుకోవచ్చు. హ్యాండ్స్కి, లెగ్స్కి ఎక్కడైనా మీరు ఈ డీటాన్ ప్యాక్ని యూస్ చేసుకోవచ్చు. సో బాయ్స్, అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇన్సైడ్ ఎలా ఉంటుందో చూద్దాము. దానికంటే ముందు బెనిఫిట్స్ అయితే నేను చెప్తాను. ప్యూర్ అండ్ క్లియర్ స్కిన్ అయితే చేస్తుంది, ఇన్స్టెంట్ గ్లోయింగ్ ఇస్తుంది. రిజల్ట్ ఇంకా బాగా కావాలంటే డైలీ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఇది వేసుకున్న తర్వాత కొంచెం వాటర్తో మసాజ్ చేస్తూ రబ్ చేసుకున్నట్లయితే కంప్లీట్గా రిమూవ్ అనేది అవుతుందన్నమాట. సో ఇంకా ఇన్సైడ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. సో ఈ విధంగా ఉంటుంది. ఇది ఆల్రెడీ నా పర్సనల్ యూస్ కోసం నేను యూస్ చేసేదన్నమాట. చూసారు కదా. సో ఇది ఈవెన్గా అయితే ఉండదు, అన్ఈవెన్గానే ఉంటుంది. ఎందుకంటే ఇది మనకి లైట్గా పొంగుతున్నట్టుగా అలా అనిపిస్తుంది. సో అందుకనే మీరు కొత్తది పర్చేస్ చేసినప్పుడు కూడా ఇక్కడ ఎలాంటి ప్యాక్ రాదు, ఇలానే వస్తుంది. అంటే ఇలా అంటే ఫుల్ఫిల్గా వస్తుంది. అది కొంచెం అప్ అండ్ డౌన్గా కూడా ఉంటుంది. ఎందుకు అంటే ఇందులో ఉన్న డీటాన్ అనేది మనకి కొంచెం పొంగినట్టుగా అలా అనిపిస్తుంది. ఈ డీటాన్ని యూజ్ చేయడం వల్ల బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. నా దగ్గర యూజ్ చేసి ఫేర్ అయిపోయి సాటిస్ఫై అయిన వాళ్ళందరూ అలా వదిలేకుండా అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్కి, వన్ వీక్కి ఈ డీటాన్ని యూజ్ చేయండి. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా క్యూర్గా, క్లియర్గా ఉంటారు. మీరు అడుగుతూ ఉంటారు రెగ్యులర్గా, మేడం బెస్ట్ క్రీమ్ చెప్పండి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండకూడదు, లైఫ్ లాంగ్ కూడా నేను యూజ్ చేసుకోవాలనుకుంటున్నాను, నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్ రాకూడదు అంటారు. ఇలాంటి ప్రికాషన్స్ తీసుకోకపోతేనే వస్తాయి, తీసుకుంటే మీకు రాదు. సో హ్యాపీగా మీ స్కిన్ టోన్ని మీరు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీరు కంటిన్యూ చేస్తూ ఫేర్నెస్ క్రీమ్స్ ఈ విధంగా చేసుకోవచ్చు. సో గాయ్స్, ఈ డీటాన్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉండదు, ఓన్లీ ఫర్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సిఓడి ఆప్షన్ అనేది అసలు లేదు. ఎందుకు అంటే ఇది సిఓడి అనేది ఇంటర్నేషనల్ షిప్పింగ్ అయితే కాదు. ఫర్ ఓన్లీ యూట్యూబ్ నుంచి మీరు చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకునేది. క్యాష్ ఆన్ డెలివరీ అస్సలు ఉండదు మన మన టూ ఛానల్స్లో కూడా. చాలామంది పెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నారు, బట్ పాసిబిలిటీ లేదు గాయ్స్. సో ఈ విషయంలో మీరైతే ఏమీ అనుకోవద్దు. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి పేమెంట్ చేయాలి. పేమెంట్ చేసి మీ అడ్రస్ అనేది వాట్సాప్లో క్లియర్గా పంపించినట్లయితే మీకు త్రీ నుంచి ఫోర్ వర్కింగ్ డేస్లో రీచ్ అవుతుంది. మధ్యలో హాలిడేస్ ఉంటే ఫైవ్ టు సిక్స్ డేస్ అయితే పడుతుంది. సో గాయ్స్, వెంటనే ఈ డీటాన్ అయితే మీరు ఆర్డర్ ప్లేస్ చేయండి. హ్యాపీగా మీ స్కిన్ టోన్ని హెల్తీగా ఉంచుకోండి. అండ్ గాయ్స్, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చిందా? నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. And thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.